నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్, మీ అందరికీ తెలుసు. మిత్రులారా, ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏకైక లోకల్ ఛానల్ BNS TV, ఇది మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా మిత్రులారా, ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్య గురించి మా BNS TV ద్వారా మీ అందరికీ ఎప్పటికప్పుడు ముందర తీసుకువచ్చి దానికి పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ రోడ్డు మీరు చూస్తున్నారు మిత్రులారా, కుబీర్ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కు ఆనుకుని ఉన్నటువంటి రోడ్డు. ఈ బురద నుంచే ఎంఆర్ఓ ఆఫీస్ కు నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ బురద నుంచే అక్కడ ఉన్నటువంటి you M P S school, Kasturba school, ఆశ్రమ పాఠశాల, అంగన్వాడీ, రైతు వేదిక, ఆధార్ సెంటర్, ఇన్ని కార్యాలయాలకు ఈ రోడ్డు మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ రోడ్డు మీద నుంచి మిత్రులారా, ఇంకో విషయం ఏమంటే ఎంఆర్ఓ గారు, గిరిధవర్ గారు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, ఆ మండలంలో ఉన్నటువంటి వందల మంది ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్లే వాళ్ళు, ఆ రోడ్డు మీదనే అక్కడ కస్తూర్బా పాఠశాలకు వెళ్లే టీచర్లు, ఎంపీపీఎస్ స్కూల్ కి వెళ్లే టీచర్లు, అంగన్వాడికి వెళ్లే టీచర్లు, హాస్టల్కి వెళ్లే వార్డెను, ఆ ఆశ్రమ పాఠశాలకు వెళ్లే తల్లిదండ్రులు, అక్కడ ఉన్నటువంటి వార్డెను, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు. అంతేకాకుండా వీళ్ళు కాకుండా వికలాంగులు ఏదైతే అక్కడ పాఠశాల ఉంది, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళది, ఆ పాఠశాలకు వెళ్ళే వికలాంగులు కూడా ఈ బురద నుంచే నడుచుకుంటూ పోవాలి.
ఎంఆర్ఓ కార్యాలయకు వచ్చే ప్రజలు.
ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చే ప్రజలు వందల మంది ఈ రోడ్డు మీద నడుచుకుంటూ పోవాలి. అయితే మిత్రులారా, ఒకసారి చూడండి, ఇంతకు ముందు మా దరిశాయన అన్నాడు, అన్న ఈ రోడ్డు చూస్తే నాటు వేసుకోవచ్చు, మనం మంచిగా నాటు వేసుకొని పంట కూడా మంచిగా తీసుకోవచ్చు అని. అది వాస్తవమే. ఇక్కడ బైక్ వెళ్తున్నది, అదే బైక్ మీద ఒకవేళ ఒక డెలివరీ కేసు వెళ్తే స్లిప్ బైక్ కింద పడితే ఆమె పరిస్థితి ఏంటి? ఇక్కడ చూడండి మిత్రులారా, ఇంత పెద్ద ఈ ఎంఆర్ఓ ఆఫీసు, అంతేకాకుండా ఇన్ని కార్యాలయాలు ఉన్నటువంటి ఈ రోడ్డు ఇంత దౌర్జన్య అంటే ఇంత దరిద్రంగా మారిన, ఇంత ఆ ఈయన పట్టించుకున్న నాదుడే లేడు. ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయం ఇక్కడ కూడా ఉన్నటువంటి ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇక్కడ చూడండి ఒక నిమిషం మిత్రులారా, ఈ కారు ఉన్నది కదా మన ఎంఆర్ఓ సార్ గారిది. ఎందుకంటే ఎంఆర్ఓ సార్ గారు ఆ రోడ్డు మీద ప్రతిరోజు వస్తున్నారు, వెళ్తున్నారు, కానీ ఆయన కనిపించదు. ఎందుకు కనిపించదు అంటే ఏసీ కారులో సార్ గారు డైరెక్ట్ ఆ కారుకు వెళ్ళి అక్కడ ఆపేసి, ఈ పక్కకి ఉన్నటువంటి రూమ్ లో ఆయన ఆఫీస్ ఉంటది, అంటే ఆయన కార్యాలయము, అక్కడ దిగేసి డైరెక్ట్ డోర్ తీసి ఆ రూమ్ లో పోతారు. కాబట్టి ఎంఆర్ఓ గారు కూడా అక్కడ ఉన్నటువంటి బురద కానీ అక్కడ ఉన్నటువంటి ఆ చెడిపోయిన రోడ్డు తెలియదు. అవును, కానీ మిత్రులారా, అక్కడ ఉన్నటువంటి కొందరికి నేను అడగడం జరిగింది, ఎందుకయ్యా ఈ రోడ్డు మరి ఇంత దరిద్రంగా ఉన్న కూడా వేస్తలేరంటే, మేము ఎంఆర్ఓ సార్ గారికి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి are and B department కు అందరికి మేము చెప్పినామన్నా, అయినా ఈ రోడ్డు గురించి పట్టించుకుంటలేరు. చాలా మందికి చెప్పి చూసినా మీకు అందుకే సైలెంట్ ఉన్నామని అన్నారు. అక్కడ నేను ఒకటి అడగ అడగదలుచుకున్న మిత్రులారా, నేను ఎంఆర్ఓ ఎంఆర్ఓ దగ్గర నేను వెళ్ళి అడిగితే ఆయన నాకు కోపపడతాడు, కోపపడ్డాడు ఆల్రెడీ. అందుకే మీరు గ్రామంలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, నేను సర్పంచ్ అవుతా, నేను ఎంపీటీసీ అవుతా, నేను ఎంపీపీ అవుతా, జడ్పీటీసీ అవుతా అనేటోళ్ళు నిద్రపోయిందా?
లేకపోతే ఇంకా నిద్ర నుంచి లేవలేదా? ఇంత అక్కడ దరిద్రంగా రోడ్డు ఉన్నది, ఆ రోడ్డును ఇప్పటి వరకు మీరు పట్టించుకోకపోవడం సిగ్గుచెడు. మిత్రులారా, అక్కడ మీ కుటుంబంలో నుంచి కూడా ఎవరో ఒకరు ఆ రోడ్డు మీద నడుస్తారు. అక్కడ ఏది జరగని సంఘటన జరగచ్చు, ఆ బండి స్లిప్ అయి కింద పడి ఎవరికో కాలు చేతులు ఇరిగిపోవడము ఏదైనా జరగవచ్చు. మిత్రులారా, ఇప్పటికే మిత్రుడు చెప్పిండు ఏదో బడ్జెట్ వచ్చిందా,
ఆర్ఎన్పి ద్వారా బడ్జెట్ వచ్చింది. అయితే మా మండలంలో కూడా జెరిబి, బెంబార్ గ్రామాలలో వేస్తున్నారు.
ఆర్అండ్బి నుంచి బడ్జెట్ ఆల్రెడీ రిలీజ్ అయిందా? దేనికోసం?
ఇది ఎక్కడైతే వర్ష ప్రభావం వల్ల గుంతలు పడ్డ చోట కానీ, రోడ్డు డ్యామేజ్ అయిన దగ్గర కానీ మొరం వేస్తున్నారు మా తానూరు మండలం.
అయితే అక్కడ ఈ విధంగా ఆర్అండ్బి నుంచి కూడా మీరు వాళ్ళు పట్టించుకోరండి అధికారులు, ఎందుకంటే వాళ్ళు బిజీ ఉంటారు. కమస్కం మీరన్నా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అయితానే అనుకుంటారో, లేదా ఎవరికైనా దయ జాలి కరుణ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంబడి ఫోన్ చేసి ఈ పనిని చేయించండి దయచేసి, అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. లేదా మిత్రులారా, లేదా ఎవరైనా ఒకవేళ దయ నుంచి ఎవరైనా ఎవరికైనా జాలి అనిపిస్తే రెండు లేదా మూడు టిప్పర్ల మూలం జరుగుతుంది అక్కడ, ఎక్కువ ఏం జరగదు. దాదాపు నాకు తెలిసి ఒక నాలుగైదు వేలలో ఆ పని అయిపోతుంది. కానీ ఎంఆర్ఓ గారు దాన్ని చూసి చూడనట్టు చేస్తున్నారు కాబట్టి మీరన్నా ఎవరైనా దయాజాలి కరుణ వాళ్ళు ఉండి ఉంటే అక్కడ ఒక రెండు మూడు టిప్పర్ల మురం ఎప్పేయండి అయ్యా. ఈ పిల్లలకు కావచ్చు, అక్కడ వెళ్ళి ప్రజలకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ స్కూళ్ళకు కావచ్చు, కొద్దిగా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అంతేకాదు ఇక్కడ చూడండి మీరు, ఇది ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి చెత్త. ఇదే రూమ్ సార్ది, ఈ రూమ్ దగ్గరనే ఇక్కడ చెత్త మొత్తం ఉన్నది, అది కూడా పట్టించుకునే లేదు వేదిక. మనం ఇక్కడ ఉన్నటువంటి రైతు వేదిక ఇదే, కస్తూర్బా, ఇది ఆశ్రమ పాఠశాల, ఇవి ఇదే ఉన్నది. ఇక్కడ మనకు దానికి ఏమంటారంటే చిన్నపిల్లలకి అంగన్వాడీ కార్యాలయము, ఇవన్నీ అక్కడనే ఉన్నాయి. ఈ బురదలకు వెళ్ళి అక్కడ నడుచుకుంటూ రావాలి ఇక్కడ ఇట్లా. ఈ ప్రజలందరూ చూడండి, ఇక్కడ రైతు వేదిక దగ్గర ఆధార్ సెంటర్ ఉన్నది. వీళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చాలా ఘోరంగా. దయచేసి ఎవరైనా కానీ మీరు పెద్ద మనసు చేసుకుని దయతోటి వాళ్ళకు హెల్ప్ చేయండి. ఇట్లా ఎవరైనా బైక్ పైన స్లిప్ పై కింద పడ్డా, దాని మీద డెలివరీ కేసెస్ ఉన్నా, వికలాంగులు ఉన్న ఇబ్బంది అవుతుంది. మహాలక్ష్మి టెంపుల్ కూడా ఉన్నదాడ, ఆ మహాలక్ష్మి టెంపుల్ కి వచ్చి ప్రజలు కూడా ఆ బురద నుంచి రావాలా. ఇక అంతేకాకుండా ఇదే ఇగో ఇక్కడ చూడండి ఆశ్రమ పాఠశాల, ఇగో ఈ ఆశ్రమ పాఠశాల ముందర ఉన్నటువంటి ఈ మొత్తం ఆడ పెంట పెంట అయిపోయింది రోడ్, ఇది మొత్తం ఆడ బురద ఉన్నది. ఇక్కడ చూడండి ఎట్లా దీని గురించి పట్టించుకోకపోతే, దాని గురించి మాట్లాడకపోతే ఎవరు మాట్లాడారు? ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మీరు చూడండి, ఇది ఆ ఇక్కడ ఉన్నది కదా ఈ ఆశ్రమ పాఠశాల పక్కకే ఇక్కడ ఉన్నది మనకు ఒక నిమిషం, ఇది రోడ్డు, రోడ్డు తర్వాత ఇటు హై స్కూల్ కూడా ఉంటదండి. ఈ ఈ పక్కకు హై స్కూల్ కూడా ఉంటది. దాని గురించి కూడా వేరే ఊర్ల నుంచి అక్కడి నుంచి వెళ్ళేటోళ్ళు కూడా ఇది ఇది ఇక్కడ ఉన్నటువంటిది అంగన్వాడీ, ఇదేమో కస్తూర్బా పాఠశాల. వీటన్నిటి గురించి ఎవరు మాట్లాడారంటే అక్కడ చూడండి, కుక్కలు కూడా అక్కడికి గుంపలు గుంపలు కుక్కలు కూడా అక్కడ జమ అవుతున్నారు. ఆ గ్రామ పంచాయతీ నుంచి కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా దాన్ని చూసి చూడనట్టు చేస్తున్నారు. అంతమంది గుంపలు గుంపలు కుక్కలు అవుతున్నారు. ఏదైతే ఇంతకు ముందు చెప్పినా నేను, ఇది ఎంఆర్ఓ ఆఫీస్. ఈ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరనే మీరు చూస్తున్నారు. ఇవి చూడండి, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇది మొత్తం చెత్త. ఇది సార్ ఆఫీస్, ఇక్కడ ఇది ఎంఆర్ఓ పబ్లిక్, ఇది అంగన్వాడీ కార్యాలయం. ఎవరండి మాట్లాడాలి దాని గురించి? నాలాంటి మాట్లాడితే ఏమో రైతు వేదిక, నాలాంటి మాట్లాడితే వాడు కావాలని చేస్తున్నాడు, కావాలని దాన్ని చూపిస్తున్నాడు. ఇది కావాలని అండి, మీరే చూస్తున్నారు ప్రత్యక్షంగా. నేను ఏది కావాలని చేస్తలేను, నా మీద ఎవరి కోపం లేదు, నేను ఎవరి మీద కోపపడతలేను. కాకపోతే అక్కడ ఇంత ఆఫీసులు ఉన్న, ఇన్ని ఆఫీసులు ఉన్న దగ్గర, ఇన్ని రైతు వేదిక, అంగన్వాడీ, స్కూళ్ళు, ఆశ్రమ పాఠశాలలు ఉన్న దగ్గర కరెక్ట్ ఉండాలన్నదే నా అభిప్రాయం. దయచేసి ఇక వీళ్ళు ఎట్లని పట్టించుకోరు. ఈ చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి మీరన్నా ఒక నాలుగైదు వేలు ఖర్చు పెట్టండి అయ్యా, మీకు దండం పెడతా, అక్కడ ఒక మురం ఎప్పియండి. ఎవరైనా అధికారులు ఏరు, అక్కడ ఉన్నటువంటి అధికారులు నిద్రపోతున్నారు కాబట్టి మీరన్నా మేల్కొని వెంబడి దాని గురించి పట్టించుకోవాలని కోరుతున్నా. జై హింద్.